హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు సండే అనమాట. ఈరోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఎందుకంటే పిల్లలు ఈరోజు గారెలు వేయమన్నారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. సండే అంటే ఇంకా పిల్లల ఆప్షన్ అనమాట. పిల్లలు ఏ బ్రేక్ఫాస్ట్ చేయమంటే అది చేస్తాను. ఈరోజు గారెలు వేయమన్నారు. ఇక్కడ కొంచెం పవర్ కట్ ఎక్కువ కదండి, ఎప్పుడు కరెంట్ పోతుందో తెలీదు. అందుకని ఈరోజు కొంచెం ఎర్లీగా నిద్ర లేచి ఈ గారెల పప్పు రుబ్బేసి చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. మళ్ళీ కరెంట్ పోతే ఇంక ఇలా ఉండిపోతుంది పప్పు అని. సో ఫస్ట్ ఈ పని చూశాను అనమాట. అందుకని ఈరోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సో గారెలు అయితే వేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. నేను ఇంకా డైరెక్ట్ ఈ విధంగా మాట్లాడుతూ వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఉండే చలికి కూర్చుని ఎడిటింగ్ అవి చేయాలి అంటే అవ్వట్లేదు అనమాట. వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. సో అందుకని ఇంకా డైరెక్ట్ మాట్లాడుతూ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఇంక ఈ వింటర్లో ఎక్కువగా షార్ట్ వీడియోసే పెడదాం, వీక్లీ వన్స్ అట్లా లాంగ్ వీడియోస్ పెడదాం అని అనుకున్నాను. కానీ లాంగ్ వీడియోస్ పెట్టకపోతే మీకు ఎలా ఉంటుందో తెలియదు, కానీ నాకు అయ్యో ఈరోజు 2 డేస్ అయిందనుకోండి లాంగ్ వీడియో పెట్టలేదు, లాంగ్ వీడియో పెట్టలేదు అని ఇది ఉంటుంది అనమాట. నాకే ఎక్కువ ఫీలింగ్ ఉంటుంది. సో అందుకని లాంగ్ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. కుదిరితే పెడతాను, సో లేదంటే లేదు. షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇంక ఇప్పుడు టైం అయితే 8:30 అయిందండి. సో నేను ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇందులోకి పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. నిన్న సాంబార్ పెట్టాను అనమాట. సాంబార్ కూడా ఉంది. మా పిల్లలకి ఏంటంటే ఈ గారెల్లోకి సాంబార్ వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఆ సాంబార్ ఉంది అనే గారెలు వేయమన్నారనమాట. సాంబార్తో పాటు తినడం కోసం గారెలు అడిగారు అనమాట. వీక్ మొత్తం నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్లే చేస్తానండి. నాకు వీలైనవి, నాకు చేయాలనిపించిన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. కానీ సండే ఒక్కరోజు మాత్రం పిల్లల్ని అడుగుతాను అనమాట ముందు రోజే, రేపు ఏం బ్రేక్ఫాస్ట్ కావాలి అని. వాళ్ళు అడిగింది ప్రిపేర్ చేస్తాను. వాళ్ళు ఎక్కువగా ఏంటంటే పూరి, బజ్జీ, ఈ విధంగా గారెలు, లేదంటే ఎగ్ నూడిల్స్ ఇవే అడుగుతారు ఎక్కువగా. సండే టైంలో మాత్రం ఆ విధంగా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా లేట్ అయితే మాత్రం ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అట్లా ప్రిపేర్ చేస్తానన్నమాట.
మినప గుళ్ళు తెచ్చుకున్నాను కదండి ఈసారి, అంటే పొట్టు మినపప్పు కాకుండా సాయి మినప గుళ్ళు తెచ్చుకున్నాను కదా. ఇంకా రాత్రి నానబెట్టేసి ఇంకా మార్నింగ్ కడిగే పని లేదు కదండి, ఇంకా క్లీన్ చేసే పని లేదు. జస్ట్ వాటర్తో 2-3 సార్లు క్లీన్ చేసేసి గ్రైండర్లో వేసాను. నేను గారెల పిండి కానీ ఇడ్లీ ఏదైనా సరే అస్సలు మిక్సీలో వేయను, నాకు ఇష్టం ఉండదు. కంపల్సరీ గ్రైండర్లోనే వేస్తాను. బట్ సాయి మినపగుళ్ళు వల్ల ఏమో తెలియదండి, ఇవి నాకు ఎందుకో పెద్ద ఉరుమైనట్టు అనిపించలేదు. పొట్టు మినపప్పు అయితే మంచిగా ఉరుము అవుతుంది అనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువగా ఈ మినపగుళ్ళు కానీ సాయి మినపప్పు ఇష్టపడను అనమాట. ఇంకా వింటర్లో తప్పదు. ఈ గారెల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఏమైనా మన దగ్గర ఆకుకూరలు అవైలబుల్ ఉంటాయి కనుక, అంటే పాలకూర, తోటకూర అటువంటివి సన్నగా కట్ చేసి వేసుకుంటే భలే ఉంటాయండి, బాగుంటాయి. బట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తే సాత్విక్ వాళ్ళు తినరు అనమాట, పిల్లలు తినరు. సో అందుకని వేయట్లేదు, ప్లెయిన్గానే వేస్తున్నాను. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు నానబెట్టానండి. సో దీనికంటే పెద్ద గ్లాసే ఇంకోటి ఉంది, సో దాంతో నానబెట్టాను అనమాట. పిండి ఎక్కువ అవుతుందేమో, పక్కన వీళ్ళ టీచర్ ఉంటారు కదా, ట్యూషన్ చెప్పే టీచరు, ఆవిడకి ఇష్టం అనమాట. అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు, మనం అంటే గారెలు, దోశలు, ఇడ్లీ ఇవి ప్రిపేర్ చేసినప్పుడు వాళ్ళకు కూడా పంపిస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇక్కడ వాళ్ళు అటువంటి బ్రేక్ఫాస్ట్లు చేసుకోరు కదండి, గారెలు అవి. సో అందుకని వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటాను అనమాట. బట్ ఈరోజు పిండి ఎందుకో తక్కువైంది, కొంచెమే ఉందన్నమాట. ఇంక వాళ్ళకి పంపించడానికి అయితే కుదరదు. గారెలు వేస్తున్నప్పుడు మా అత్తయ్య గారు చిట్కా అనమాట అది. ఏంటంటే పెరుగు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుంటారు. పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది, తీస్తాను. పెరుగు ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకుని ఈ హ్యాండ్ ఈ పెరుగులో డిప్ చేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. పెరుగు గట్టిగా ఉందన్నమాట కొంచెం. ఈ పెరుగులో హ్యాండ్ డిప్ చేసి ఇట్లా గారెలు వేసుకుంటే గారెలు మంచి కలర్ వస్తాయన్నమాట. అది మా అత్తయ్య గారి టిప్పు. సో పెరుగు ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులో హ్యాండ్ డిప్ చేసి గారెలు వేసుకుంటే గారెలు మంచి కలర్ వస్తాయండి పైన. మా అత్తయ్య గారు వాళ్ళు అలాగే వేస్తారనమాట. అదే నాకు అలవాటు అయింది.
ఏంటమ్మా ఈరోజు ఏం చేస్తున్నావు నువ్వు?
ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ అడిగారు మీరు?
నేనా? నేను గారెలు అన్నానమ్మా.
ఇవే మరి గారెలే ఇవి.
ఓ బూరి, బూరి కాదు, డోనట్.
మీరు ఏమంటారు వీటిని? డోనట్స్.
బజ్జీ అని
డోనట్స్
ఒక నేనైనా అమ్మా?
ఇవి చక్కగా ఇందులో ఆనియన్స్ అవి వేసుకుంటే బాగుంటాయి తల్లి. వేయినా
అవి కొంచెం అయ్యింది.
వేయినా తింటారా మరి? తినరా, పక్కన పెట్టేస్తారా?
తింటాను కానీ మిరపకాయలు వేయకు, మిరపకాయలు వేయకు.
<laughs> మరి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి.
అది సంజీవ్ కొట్టుకాడ దొరుకుతాయి కదా, అది అదిగో సాయిబాబు రోజు నన్ను తీసుకెళ్తారు.
ఏం అక్కడ వేస్తారు కదా మన ఊర్లో గారెలు ఆనియన్స్ అవి వేసి వేస్తారు కదా.
ఆనియన్స్ వెయ్యి అంతే. ఆనియన్స్ మిరపకాయలు వెయ్యి, జీడికాయలు వేయొద్దు.
జీలకర్ర వేసుకోవాలి మరి, జీలకర్ర ఇంకా కొత్తిమీర.
అయితే ఒక పని చెయ్యి,
వద్దులేమ్మా, ప్లెయిన్గా వేస్తానులేమ్మా.
కాదు కాదు కాదు, కొన్ని ప్లెయిన్గా అయ్యి మీకు కొంచెం ఉంటే మిగతా ఎలా చేసుకోవాలో అలా చేసుకో. నువ్వు కొంచెం ప్లెయిన్గా చెయ్యి.
మీకు ప్లెయిన్గా వేసేసి మిగిలినవి అలా చేసుకోనా?
అలా చెప్తాను నేను. హాయ్ గైస్, ఇది మా వీడియో.
ఉండు మాట్లాడుకో.
ఈరోజు కానీ నచ్చిందనుకో వీడియోని సబ్స్క్రైబ్ చేసి.
హాయ్ గైస్, సాత్విక్ మీద నిన్న స్కూల్లో కంప్లైంట్ వచ్చిందండి, చెప్పమంటారా అండి?
వద్దు వద్దు
సాత్విక్ బాగా అల్లరి చేస్తున్నాడంట.
వద్దు,
సాత్విక్ లాంటి అల్లరి పిల్లోడు మీ ఇంట్లో కూడా ఉన్నాడా?
ఆఫ్ చేసేస్తాను ఇది.
కంప్లైంట్స్ వస్తా ఉంటాయి. ఉండు ఉండు ఉండు, చెప్పొద్దా? లేదండి, సాత్విక్ చాలా గుడ్ బాయ్. అసలు క్లాస్లో అందరూ మా సాత్విక్ని పొగుడుతూ ఉంటారు. క్లాస్ ఫస్ట్ మా సాత్విక్, ఓకేనా? అస్సలు అల్లరి చేయడండి అస్సలు.
అబద్ధాలు చెప్తా.
మా సాత్విక్ అసలు నోట్లో నాలుక లేదు. లేదా మంచివాడివే అంటున్నాను కన్నయ్య, నువ్వు చాలా మంచివాడివే అంటున్నాను. ఇది తీసుకునే తీయి, అందులో ఉందేమో.
తీసుకునేదా ఎలాంటిదమ్మా?
ఎలా ఉంటుంది చెప్పు అలా తీసుకునేది. ఎస్ వద్దమ్మో, ఆయిల్తో అసలు ఆయిల్ వంటగది దగ్గరికి రాకూడదు పిల్లలు అసలు.
నేను తీస్తా ఒకటి తింటాను.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
అమ్మ అంటికి పోయింది అనుకుంటమ్మా, అంటికి పోయింది అనుకుంటా, అంటికి పోయింది ముగ్గురు పిల్లలు.
అంటుకోలేదు.
అదిగో ఏంటి
నువ్వు
మరి అవేంటమ్మా అవన్నీ కలిసిపోయింది కదా.
ఏంటమ్మా కలిసిపోతే విడిపోతే.
అలాగా చేయమ్మా, విడిచిపోతాయి అంటున్నావు. చెయ్యి చెయ్యి చెయ్యి
నువ్వు
చెయ్యి చెయ్యి.
మన సబ్స్క్రైబర్స్కి కనబడట్లా గారెలు, ఇలా పెడదాం.
కొంచెం ఇక్కడ పెడితే కనపడేది కదా వాళ్ళకి, ఎందుకంటే అక్కడ దగ్గర నుంచి కనపడట్లేదు వాళ్ళకి.
ఎస్
ఇక్కడ పెడితే కదా కనపడుతుంది.
సరే సరే.
కొన్ని మిగిలితే కొన్ని
గారెలు. టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో వేయండి, టిష్యూ పేపర్ వేయండి.
ఇది ఈ ప్లేట్లో
చిన్న కంచం ఉంటుంది కదా చూడు.
ఒక టిష్యూ పేపర్, మొత్తం టిష్యూ పేపర్ తీసేసాడు.
ఇందులో సాంబార్ వేసుకుని తింటారా?
సాంబార్ వద్దు.
సాంబార్ ఇష్టం కదమ్మా మీకు.
సాంబార్ సాంబార్
ఒక పేపర్ చాలులే.
ఒక పేపర్ తీసుకుంటా.
నేను ఎక్కువ గారెలు అయితే ఏమో రాణి మిస్కి కూడా తీసుకెళ్తారు మీరు అని అనుకున్నాను.
అయితే తీసుకెళ్ళొచ్చు.
వాళ్ళ అబ్బాయిలు లేరా? హాస్టల్కి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాడు.
రాణి మిస్ ఒక్కరే ఉన్నారా?
అంకల్ ఏమో అంకుల్ అన్నారు.
అంకుల్ రాణి మిస్ ఇద్దరే ఉన్నారా?
అయితే ఉన్నాయండి,
చూద్దాం.
తీసుకో.
వాళ్ళ అబ్బాయి లేకపోతే ఎందుకు, వాళ్ళకే కదా ఇష్టం మన టిఫిన్లో, వాళ్ళే అడుగుతారు కదా.
ఒకటి రోజు అడిగారు.
వాళ్ళు వచ్చినప్పుడు ఇద్దాంలే, గారెలు వేసిద్దాం, ఓకేనా? గారెలు వేసి చట్నీ చేసి ఇద్దాం.
అమ్మా దేవాన్షికి అది కూడా తెలుసమ్మా.
ఏంటి?
మనకి ఏదో పండుగ దగ్గరికి వెళ్తాం కదా, అదేంటమ్మా పేరు?
పొంగల్, సంక్రాంతి.
పొంగల్ కాదు, సంక్రాంతి. దేవాన్షికి కూడా తెలుసంట.
ఏమంటున్నారు?
వారు వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్తారంట.
సంక్రాంతికా? వీళ్ళు చేసుకోరుగా సంక్రాంతి.
చేసుకుంటారంట. ఇక వాళ్ళు చేసుకుంటారమ్మా.
చేసుకోరమ్మా, వీళ్ళకి సంక్రాంతి అంటే ఏంటో తెలీదు.
దాన్నే పొంగల్ అంటారు కదా, అందుకే వాళ్ళకి పొంగల్ అంటే కూడా తెలుసు.
వాళ్ళది ఏమన్నా తమిళనాడా? దేవాంశ్ వాళ్ళది తమిళనాడులో అయితే చేసుకుంటారు.
అయితే వాళ్ళు తమిళనాడు.
తమిళనాడులో పొంగల్ చేసుకుంటారు, ఆంధ్రాలో కూడా చేసుకుంటారు.
అందుకే దేవాంశ్ కూడా ఆంధ్ర. అదే ఆంధ్ర కాదు,
కేరళ హార్వెస్ట్ ఫెస్టివల్ ఏంటి?
పొంగల్.
ఆహా, కేరళ Onam.
Onam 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 Onam.
Very good. మరి తమిళనాడు హార్వెస్ట్ ఫెస్టివల్ ఏంటి?
Pongal.
మనకు కూడా.
PONGAL Pongal.
ఇంక ఇక్కడ పిల్లలతో కబుర్లు చెప్తూ ఆడుతూ పాడుతూ గారెలు అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ గారెలు ఫ్రై చేస్తున్న ఈ ఐరన్ కడాయి చాలా బాగుంటుందండి. ఈ విధంగా డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ మనం ఫ్రై ఐటమ్స్ అవి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ట్యాగ్ ప్రొడక్ట్స్లో కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఈ ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, కావాలి అనుకుంటే కనుక. సో ప్రోడక్ట్ మీద క్లిక్ చేసి తీసుకోండి.
ఏం చేస్తున్నారు?
సాంబార్లో వేసుకుంటున్నాను.
గారెలకి హోల్స్ పెట్టేసి ఇంక డైరెక్ట్ కుక్కర్గా వేరే గిన్నెలోకి తీసుకోవచ్చు కదా,
తర్వాత తీసుకోవచ్చు.
డైరెక్ట్ సాంబార్లో వేసేస్తున్నారు. మీరు చేపల పులుసు వేసుకుని తింటా అన్నారుగా.
4 గంటల తర్వాత తింటా.
ఇంకా గారెలన్నీ అందులో వేసేస్తున్నారేంటి? ఆ గరిటె తీసేయండి.
వాళ్ళు తింటారు పిల్లలు.
తింటున్నారు వాళ్ళు, ఆల్రెడీ తింటున్నారు. చాలులే. ఎన్ని వేసారు? 4?
5.
ఆ రెండు కూడా వేసేయండి అయితే. మిగిలిన చట్నీ ప్రిపేర్ చేశాను.
చట్నీ ఉంటుందిలే, సాంబార్లో బాగుంటాయి.
పీనట్ చట్నీ చేశాను.
లాక్కుంటుంది లోపల.
సాంబార్ వడ. నా గ్యాస్ స్టవ్ ఎలా ఉందో. నిన్న ఉసిరికాయ ఆవకాయ ప్రిపేర్ చేశాను, ఉసిరి ఊరగాయ, చింతపండు గొజ్జు అవి ఉడికించాను కదా. ఇంకా ఈ గ్యాస్ స్టవ్ మొత్తం చిందేసింది అనమాట, క్లీన్ చేయలేదు. అది నీట్గా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు వంట అయిపోయాక. వంట లేదులే, వంట రాత్రి చేసేసాను కదా. ఇంక ఇప్పుడైతే ఇది క్లీన్ చేయాలి బ్రేక్ఫాస్ట్ అయిపోయాక. చాలు, మిగిలినవి చట్నీతో తిందాం, ఓకేనా?
ఓకే.
ఇంకో టిష్యూ పేపర్ ఏమో అది చిరిగిపోయినట్టుంది చూడు.
నానిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని ఒక స్పూన్ వేసుకుని తింటాం, భలే ఉంటాయి.
ఇంక ఈరోజు సండే కాబట్టి చాలా రిలాక్స్డ్గా కూర్చుని తింటున్నాం. సాహితీ సాత్విక్ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసేసారండి. నేను వేస్తూ ఉంటే వేడివేడిగా తిన్నారనమాట. సాంబార్ వేసుకుని చట్నీ వేసుకుని ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంకా పిల్లలు ఇద్దరు తినేసిన తర్వాత నేను అర్జున్ కూర్చుని తింటున్నాము. సండే కాబట్టి చాలా ప్రశాంతంగా కూర్చుని తింటున్నామండి. లేదంటే ఇంకా ప్రతిరోజు పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, మార్నింగ్ ఇంకా వాళ్ళు హడావిడిగా తినేసి వెళ్ళిపోవడం. అర్జున్ వాళ్ళని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఆయన కూడా ఇంకా హడావిడిగా రెడీ అవ్వడం, తినడం, వెళ్ళిపోవడం అలా ఉంటుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి 10, 10:30 ఆ టైం అవుతుందన్నమాట. బట్ సండే మాత్రం ఇంకా ఈ విధంగా అందరూ రిలాక్స్డ్గా కూర్చుని తింటాము. గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. అంటే సాయమైన పువ్వులు కదా, గారెలు ఏమైనా గట్టిగా ఉంటాయేమో అలా అనుకున్నాను అనమాట. బట్ గారెలు మాత్రం చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా మెత్తగా బాగున్నాయి. అయితే ఎందుకో పిండి మాత్రం తక్కువ అయింది అని అనిపించింది. నేను ఇక్కడ గారెలు చాలా తక్కువ ప్రిపేర్ చేస్తానండి. నెలలో ఒకసారి ప్రిపేర్ చేస్తానేమో అంతే. ఎందుకంటే మాకు మినపప్పు చాలా ప్రీషియస్ కదండి ఇక్కడ, అంటే ఊరు నుంచి తెచ్చుకుంటాము. గారెలు వేయాలి అంటే మినప్పిండి కొంచెం, అంటే మినపప్పు కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి గారెలు లాంటివి వేయను ఎక్కువగా, ఇడ్లీ దోశ ఇవే ఎక్కువగా వేస్తానన్నమాట.
ఇంక ఇక్కడ సాంబార్లో వేసిన గారెలు కూడా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను అర్జున్ ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగుతున్నాము. వింటర్లో ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని వింటర్లో మేము బెడ్రూమ్లో పడుకోమన్నమాట. మీకు తెలుసు కదా, బెడ్రూమ్కి మనకి బాల్కనీ ఉంటుంది బయట బెడ్రూమ్ దగ్గర. ఇంకా అక్కడ గ్లాస్ విండోస్ ఉంటాయండి బెడ్రూమ్లో, పెద్ద గ్లాస్ విండో ఉంటుందన్నమాట. ఇంకా గ్లాస్ ఉండటం వల్ల ఏంటంటే ఆ రూమ్లో చలి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ గ్లాస్కి బాగా అది మంచు అవి పట్టేసి చలి ఎక్కువ వస్తుందన్నమాట బెడ్రూమ్ వైపు. ఎందుకంటే బాల్కనీ ఓపెన్ కాబట్టి ఆ రూమ్లో చలి ఎక్కువ ఉంటుంది. అందుకని వింటర్ టైంలో ఏంటంటే మేము ఇక్కడ టీవీ చూస్తూ ఉంటాం కదండి రూము, ఆ రూమ్లో కింద బెడ్లు వేసుకుని పడుకుంటాము.
తల్లి సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. 10 o'clockకి ఈరోజు సండే 10 o'clockకి ట్యూషన్. చబ్బీ బాయ్ తల్లి.
ఈరోజు సండే కదండి, సండే రోజున మార్నింగ్ 10 o'clockకే సాహితీ సాత్విక్ ఇద్దరికి ట్యూషన్ ఉంటుంది. ఇంకా 11:30 12 ఆ టైంకి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు సండే కాబట్టి వాళ్ళిద్దరికి తలస్నానం చేయించాలి. వింటర్లో తలస్నానం చేయడం అంటే అదొక <laughs> పెద్ద టాస్క్ అనమాట ఇక్కడ. కానీ వీక్లీ వన్స్ హెడ్ బాత్ చేయాలి కాబట్టి కంపల్సరీ చేయిస్తాను. ఇంకా హీటర్ పెట్టి ఇంకా వాళ్ళు బాత్రూమ్ నుంచి వచ్చిన వెంటనే హీటర్ దగ్గర కూర్చుంటారండి. అంత చలి ఉంటుంది పాపం. అంటే పిల్లలు ఎక్కువ సఫర్ అవుతారు ఈ వింటర్ చలికి. స్టార్టింగ్లో అయితే పిల్లలు చాలా సఫర్ అయ్యేవారు, కానీ ఇప్పుడిప్పుడు వాళ్ళకి చలి అలవాటు అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేసాను. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి పైన ఎండలో వేస్తున్నాను. ఇక్కడ వింటర్లో ఎండ వస్తుంది కానీ మరీ అంత ఎక్కువ ఎండ అయితే రాదండి, లేట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు పర్వాలేదు, 9 o'clock ఆ టైంకి ఎండ వచ్చేస్తుంది. తర్వాత తర్వాత ఇంకా ఈ విధంగా సరిగా ఎండ కూడా రాదనమాట. కొంచెము మంచు పట్టేసి సో మబ్బుగా ఉన్నట్టు అలా ఉంటుంది. ఇంక ఇప్పుడు వింటర్లో అందరూ కూడా డాబాల పైన బట్టలు వేసుకుంటారండి. నార్మల్ టైంలో ఎవరు కూడా పైకి తీసుకొచ్చి బట్టలు వేయరు, కానీ ఇంకా వింటర్లో మాత్రం బట్టలు అందరూ కూడా పైనే వేసుకుంటారు. సో డాబాల పైన అందరూ కూడా పైనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట. ఎండలో కూర్చునే ఉంటారండి ఎండ ఉన్నంతసేపు కూడా. ఇంకా అందరూ డాబాల పైన చాపలు వేసుకుని, లేదంటే మంచాలు ఉంటాయి కదా, ఐరన్ మంచాలు ఫోల్డ్ చేసుకునేవి, అవి వేసేసుకుంటారనమాట పైన. సో అవి వేసుకుని చక్కగా ఎండలోనే కూర్చుని తినడం, అక్కడే పనులు చేసుకోవడం అలా చేస్తారు. మళ్ళీ ఎండ పోయిన తర్వాత ఆ మంచాలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి <laughs> మళ్ళీ పక్కన పెట్టుకుంటారనమాట. అలా ఉంటుంది ఇక్కడ.
ఇంక ఇక్కడ నేను సో బట్టలన్నీ కూడా ఎండలో వేస్తున్నాను. నేను నార్మల్ టైమ్స్లో కిందే వేసేస్తాను కదండి, వాషింగ్ మిషన్ దగ్గరే తీగలు ఉంటాయి. ఇంకా బట్టలు అయిపోయిన వెంటనే అక్కడే వేసేస్తాను. బట్ వింటర్లో మాత్రం కంపల్సరీ పైన వేసుకోవాలి. కింద వేస్తే అస్సలు బట్టలు ఆరవండి, స్మెల్ వచ్చేస్తాయి. సో ఇంక ఇక్కడ చల్లగా ఉంటుంది కాబట్టి ఇంక బట్టలు అస్సలు కింద వేస్తే ఆరవన్నమాట. ఒక 1-1.5 అవర్ మనం ఎండలో ఈ విధంగా వేసుకుంటే సరిపోతాయి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ వాషింగ్ మిషన్లో డ్రై అయిపోయి ఉంటాయి కదా. ఇంక ఇక్కడ మేము కప్పుకునే ఈ బెడ్షీట్స్ ఉంటాయి కదండి, సో వింటర్లో మేము కప్పుకునే బ్లాంకెట్స్ అనమాట ఇవి. ఇవి ఎవ్రీ సండే ఈ విధంగా ఎండలో వేసుకుంటాం అనమాట. ఇవి చాలా థిక్గా ఉంటాయి కదండి, చాలా దలసరిగా ఉంటాయి కదా. ఇవి మనం ఉతుక్కోలేము, అస్తమానం ఉతుక్కోవడానికి అయితే కుదరవు. వింటర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఉతుక్కుంటాం. బట్ ఎవ్రీ సండే ఈ విధంగా ఎండలో వేసుకుంటాం అనమాట. ఇవి ఉతికినా కూడా ఈ వింటర్కి అస్సలు ఆరవండి. సో ఉతికితే ఆరడానికి ఒక 2-3 డేస్ పడుతుంది కదా, అందుకని ఎక్కువగా ఉతకము. వింటర్ అయిపోయిన తర్వాత ఇంక ఉతుక్కోవడమే అవి. డ్రై వాష్కి అవి ఇస్తూ ఉంటాం అనమాట మధ్యలో. ఇంకా ఎవ్రీ సండే మాత్రం అట్లా ఎండలో వేసుకుంటాము. ఇంక ఇక్కడ గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు వంట పని ఏమీ లేదండి. సో రాత్రి అర్జున్ వచ్చేటప్పుడు ఫిష్ తెచ్చుకున్నారనమాట. లైవ్ ఫిష్ ఆయన వస్తుంటే ఉందంట, ఇంకా లైవ్ ఫిష్ తెచ్చుకున్నారు. ఇంకా అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకులే అని రాత్రే చక్కగా పులుసు పెట్టేశాను. చేపల పులుసు మనం వండుకున్న రోజు కంటే కూడా నెక్స్ట్ డేకే బాగుంటుంది కదండి. ఇంకా పులుసు పెట్టేశాను అనమాట. అందుకని ఇప్పుడు వంట ఏమీ లేదు, అందుకని గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. నిన్న ఉసిరికాయ ఊరగాయ ప్రిపేర్ చేశానండి. ఆ చింతపండు గుజ్జు వేస్తాం కదా అందులో, అది చింతపండు గుజ్జు ఉడకబెడుతున్నప్పుడు ఇంక ఇదంతా కూడా చిందేసింది అనమాట. ఇంకా అది నిన్న నేను క్లీన్ చేయడం కుదరలేదు, క్లీన్ చేయలేకపోయాను. ఇంకా అందుకని ఇక్కడ ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ మొత్తం కూడా సో క్లీన్ చేసుకుంటున్నాను. నేను గ్యాస్ స్టవ్ ఈ విధంగా ఎక్కువ వాటర్ వేసేసి సోప్ పెట్టి అస్తమాను క్లీన్ చేయనండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, అంటే మనం కుక్కర్ పెట్టుకున్నప్పుడు చిందుతూ ఉంటాయి, పప్పు మరకలు అవి అవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం వెంటనే వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే పాలు అవి పొంగినప్పుడు కూడా వెంటనే మనం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. అస్తమాను మనం ఈ విధంగా వాటర్ వేసి సోప్ పెట్టి క్లీన్ చేయటం వల్ల కూడా గ్యాస్ స్టవ్ పాడైపోతాయి అన్నమాట. ఆ బర్నర్స్లోకి అవి వాటర్ వెళ్లకుండా క్లీన్ చేసుకుంటే ఓకే, కానీ వాటిల్లోకి వాటర్ అవి వెళ్తే కనుక ఇంకా బర్నర్స్ పూడిపోవడం, మంట తక్కువైపోవడం, లేదంటే మనం సిమ్లో పెడితే ఆఫ్ అయిపోవడం, ఇవన్నీ ఎందుకంటే మనం ఎక్కువగా క్లీన్ చేసేయడం వల్ల వాటిలోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల అలా జరుగుతూ ఉంటుందన్నమాట. మనం 10 డేస్కి ఒక 15 డేస్కి ఒక్కసారి ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ అస్తమాను అంటే 2 డేస్కి ఒకసారి, లేదంటే వంట అయిపోయిన తర్వాత ప్రతిరోజు సాయంత్రం కొంతమంది వాటర్ వేసేసి ఈ విధంగా క్లీన్ చేసేస్తూ ఉంటారు కదండి, అలా చేయనవసరం లేదు. నేనైతే every night so just wet క్లాత్తో తుడిచేసుకుంటాను అనమాట.
కోలిన్ ఉంటుంది కదా, అది ఒక్కొక్కసారి యూస్ చేస్తూ ఉంటాను. మరీ ఎక్కువ మరకలు ఉన్నాయి అవి వదలట్లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా సోప్ అవి పెట్టి మంచిగా వాటర్తో క్లీన్ చేసుకుంటాను. కానీ ఇంకా ప్రతిరోజు అయితే క్లీన్ చేయనండి. ఇట్లా ప్రతిరోజు వెట్ క్లాత్తో తుడుచుకుంటాను. కానీ సో డీప్ క్లీన్ అయితే ఇట్లా చేసుకుంటాను అనమాట. 10 డేస్కి ఒకసారి, 1 వీక్కి ఒకసారి, మరీ ఎక్కువ మరకలు ఉన్నాయన్నప్పుడు మాత్రం చేస్తాను. ఇంక ఇక్కడ గ్యాస్ స్టవ్ నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా రాత్రి చెప్పాను కదండి, సో చేపల పులుసు రాత్రి ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు నేను కొంచెం అది ఒకసారి వేడి చేశాను అనమాట. ఇంక ఈరోజు వంట పని లేదు. తినేటప్పుడు అంటే భోజనం చేసేటప్పుడు వేడి వేడిగా రైస్ పెడతాను. ఇప్పుడు 12:30 అయిందనమాట, రైస్ పెట్టాను. 1 o'clockకి భోజనం చేసేస్తాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి వచ్చేసారండి. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి సో తలస్నానం అయితే చేయించి అందరం కూర్చుని భోజనాలు అయితే చేసేసాము. ఇంకా చేపల పులుసు ఒకటేనండి, ఇంకేం ప్రిపేర్ చేయలేదన్నమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు చేపల పులుసు తినడానికి చాలా నన్ను ఇబ్బంది పెడతారనమాట. ఏవో ఒకటి చెప్పి వాళ్ళకి స్టోరీస్ అవి చెప్పి తినిపించాలి. తినిపించేశాను. చేపల పులుసు మాత్రం ఇష్టంగా తినరండి. అదే చికెన్ మటన్ ఏదైనా అయితే కనుక తింటారు, కానీ చేపల పులుసు తినడానికి మాత్రం నన్ను చాలా విసిగిస్తారు. బట్ పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయకపోతే అలవాటు అవ్వదు కదా అని ఇంక వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి స్టోరీస్ చెప్పి అట్లా తినిపిస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడు టైము 3:30 అవుతుందండి. ఇక్కడ 4 o'clock అయితే కనుక ఇంకా ఎండ పోతుంది, బట్టలన్నీ చల్లగా అయిపోతాయి అనమాట. ఇంకా అందుకని 3, 3:30 ఆ టైంకి సో బట్టలన్నీ తీసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఉంటాను. నేను నిన్న షార్ట్ వీడియోలో ఇక్కడ కాలీఫ్లవర్ చాలా తక్కువ కాస్ట్కి ఇస్తారు అని, అంటే కాలీఫ్లవర్తో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు చెప్పండి అని షార్ట్ వీడియో పెట్టాను కదండి. సో చాలామంది చాలా రెసిపీస్ చెప్పారు. ఎక్కువ మంది పికిల్ తయారు చేయండి, అంటే కాలీఫ్లవర్ పచ్చడి తయారు చేయండి బాగుంటుంది అన్నారు. ఒకసారి ట్రై చేశానండి కాలీఫ్లవర్ పచ్చడి. ఇంట్లో ఎవరు అంత పెద్ద ఇష్టంగా అయితే తినలేదు. అయినా మా ఇంట్లో పచ్చళ్ళు ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఎప్పుడు పచ్చళ్ళు ఉంటాయి. ఉన్న పచ్చళ్ళు ఖాళీ అవుతే సరిపోతాయిలే అనిపిస్తుంది నాకు. ఇంక నేను నిన్న అంటే సాటర్డే రోజున ఆమ్లా పికిల్ కూడా ప్రిపేర్ చేశాను. ఉసిరికాయ ఊరగాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియో కూడా షూట్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో ఎక్కడైనా అది యాడ్ చేస్తాను. కొంతమంది ఇంకా మంచూరియా ఇట్లా కొన్ని రెసిపీస్ చెప్పారనమాట. ట్రై చేస్తాను, మీరు చెప్పిన రెసిపీస్ ట్రై చేస్తాను. పికిల్ కాకుండా మిగిలిన రెసిపీస్ అన్నీ కూడా ట్రై చేస్తాను.
అక్కడ తినలేదా మీరు? పానీపూరి తింటానన్నారు, దహీపూరి తింటానన్నారు కదమ్మా.
డాడీ నూడిల్స్ తీసుకోమన్నారా?
డాడీ తినొద్దన్నానంట నేను.
పానీపూరి వద్దన్నారా డాడీ?
కాదు, ముందు అన్నాను, ముందు దహి పూరి తిన్నాక నూడిల్స్ తెచ్చుకున్నామని చెప్పాను.
తిన్నారా దహీపూరి మీరు? తెచ్చుకోలేదు ఇంకా. ఇదేంటిది నూడిల్స్? గోబీ మంచూరియా.
గోబీ మంచూరియా కాదు,
అందులో గోబీ ఉన్నట్టుంది.
గోబీ ఇంకేమో మంచూరియా కాదు, గోబీ. దీని పేరేంటి?
Manchuria
gobi Manchuria noodles.
Dahi puri కావాలన్నారని పంపించాను. నూడిల్స్ అయితే నేనే చేసి పెడతాను కదా. బాగున్నదా?
చెప్పేశాడు.
బయట గడ్డి ఎలా ఉన్నా తినేస్తారులే కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా సండే ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.